హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. ఈరోజు వీడియో ఎస్పెషల్లీ అబ్బాయిల కోసం అనమాట. సో అబ్బాయిల్లో కూడా చాలామంది చాలా రకాలు ఉంటారనమాట. అంటే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో ఉంటూ ఉంటారు. కొంతమంది చాలా కామ్ అండ్ కూల్గా ఉంటారు, సెన్సిటివ్గా ఉంటారు, కొంతమంది డేర్ అండ్ డాషింగ్గా ఉంటారు. బట్ ఈరోజు పర్టికులర్గా యాంగ్రీ బాయ్స్ గురించి మాట్లాడాలి అనుకుంటున్నాను. అంటే ఎక్కువ కోప్పడే అబ్బాయిలు ఎలా ఉంటారు అనేది కొన్ని సింటమ్స్ చెప్పాలి అనుకుంటున్నాను. యాక్చువల్లీ మీ లైఫ్లో మీ పార్ట్నర్ ఎవరైనా కానీ కొంచెం కోపం ఎక్కువగా ఉన్నట్లయితే డెఫినెట్లీ వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలుసుకోవాలని ఒక ఎక్సైట్మెంట్ మీలో ఉన్నట్లయితే ఈ వీడియో బాగా హెల్ప్ అవుతుంది అనమాట. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఉంటే ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోవచ్చు అనమాట. మీరు యాక్చువల్లీ చాలామంది అనుకునేది ఏంటి అంటే, సో కోప్పడే వాళ్ళకి కొంచెం దూరంగా ఉండాలని కానీ, లేదంటే ఒక నెగిటివిటీ అనేది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది ఎక్కువ కోప్పడే వాళ్ళ మధ్య. బట్ ఏంటంటే ఇక్కడ కోపం ఎక్కువగా చూపించే వాళ్ళకి ఎలా ఉంటారు అంటే వాళ్ళు ఏది మనసులో దాచిపెట్టుకోరు అనమాట. సో ఉన్నది ఉన్నట్లుగా ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళకి ఆ టైంలో సడన్గా ఏమనిపిస్తే అదే బిహేవ్ చేస్తూ ఉంటారు అనమాట. అంటే మనసులో ఒకటి బయట ఒకటి పెట్టుకోవటం అనేది కోప్పడే అబ్బాయిలకి చేత కాదు. అది వెంటనే ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు. I think స్పాట్లో వాళ్ళకి కోపం వస్తుందా వెంటనే అది చూపించేస్తూ ఉంటారనమాట. అంటే చాలా ప్యూర్గా ఉంటారు, జెన్యూనిటీని ఎక్కువ మంచిగా మెయింటైన్ చేస్తారనమాట. అంటే ఏది దాచిపెట్టుకోకుండా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడటం కానీ ఇలాంటివి ఎక్కువ చేస్తుంటారు. బట్ వీళ్ళకి అంటే ఎక్కువ అబద్ధాలు ఆడటం కానీ, లేదంటే మోసం చేయటం కానీ, అంటే ఎవరినైనా బాధ పెట్టి చీట్ చేయటం కానీ ఇట్లాంటివి చేత కాదు అనమాట. అంటే అనుకొని అంటే కావాలనే థాట్తో మాత్రం అస్సలు చేయరు అనమాట. అన్ఫార్చునేట్లీ జరుగుతుందేమో కానీ వీళ్ళ కోపం వల్ల అవతల వాళ్ళు కొంచెం బాధపడే ఛాన్స్ ఉంటుందేమో కానీ, బట్ ఎస్పెషల్లీ కావాలని మాత్రం ఎప్పుడూ ఎవరిని బాధ పెట్టాలని కానీ ఇబ్బంది పెట్టాలని కానీ అస్సలు ట్రై చేయరు. అండ్ చాలా జెన్యూన్ అండ్ ప్యూర్గా ఉంటారనమాట వీళ్ళు. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఈ కోప్పడే అబ్బాయిలకి ఎక్కువగా ఫ్రెండ్స్ అనేది తక్కువగా ఉంటారు అనమాట. అంటే ఈ ఏమవుతుంది అంటే ప్రతిదానికి ఎక్కువ కోప్పడిపోవటం కావచ్చు, డిస్కషన్స్ చేయటం వల్ల ఏమవుతుందంటే కొంచెం ఎవరైతే ఫ్రెండ్స్ ఉంటారో వాళ్ళు ఎక్కువ కలిసిపోరు అనమాట వీళ్ళతో. సో కొంచెం ఇలా కోప్పడే అబ్బాయికి కొంచెం తక్కువగా దూరంగా ఉంటే బెటర్ అనే ఫీలింగ్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. దానివల్ల ఏమవుతుంది అంటే సో ఇలాంటి యాంగ్రీ బాయ్స్కి ఏంటంటే ఫ్రెండ్స్ కూడా మ్యాక్సిమం తక్కువ ఉంటారు, ఎక్కువ మెయింటైన్ చేయలేరు కూడా. మేబీ వాళ్ళు అనుకున్న ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కువ వీళ్ళతో మింగిల్ అవ్వలేరు అనమాట. సో దానివల్ల ఒకరు ఇద్దరు తప్పితే అంటే ఎక్కువ ఒక 5 మెంబర్స్ 10 మెంబర్స్ ఇట్లా అయితే మెయింటైన్ చేయడం అనేది కొంచెం కష్టమే అవుతుంది. అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే వీళ్ళ ఫీలింగ్స్ ఏవైతే ఉంటాయో అది జెన్యూన్గా చూపిస్తారు అనమాట. అది ఏమైనా కావచ్చు, ఒకరిని ఇష్టపడినప్పుడు అది లవ్ కావచ్చు, ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకున్నా కావచ్చు, లేదంటే అంటే ఫ్రెండ్స్ అని కాదు, లవ్ ఎక్సెట్రా ఏదైనా కానీ రిలేషన్స్కి సంబంధించి ఏదైనా కానీ చాలా జెన్యూన్గా ఉంటారు. వాళ్ళ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తారనమాట. I think వాళ్ళకి ఏమనిపించినా అది వెంటనే బయట పెట్టేస్తూ ఉంటారనమాట. అండ్ దాంతో పాటు వీళ్ళు ఎవరినైనా ఇష్టపడినా కూడాను చాలా హానెస్ట్గా ఉంటారనమాట. అంటే బాధ పెట్టాలి, మోసం చేయాలి, దూరం పెట్టాలి, అంటే ఫ్రాడ్ ఆలోచనలు ఏవైతే ఉంటాయో అవి చాలా వరకు తక్కువగా ఉంటాయి కోప్పడే అబ్బాయిలు. ఇది చాలామందికి తెలియదు అనమాట. ఎందుకు ఎక్కువ కోప్పడిపోతూ ఉంటారు, సో వీళ్ళతో అసలు లైఫ్ అంత బాగుండదేమో అని చాలామంది అనుకుంటూ ఉంటారు. బట్ మీకు తెలియదు అనమాట. అండ్ బాయ్స్కి నేను ఏదో ఫేవర్గా చెప్పాలనే థాట్తో చెప్పట్లేదు, ఇది రియాలిటీ అండ్ నిజంగానే చెప్తున్నాను. కోప్పడే అబ్బాయిలు హార్ట్ కూడా చాలా ప్యూర్ ఉంటుంది అనమాట, హానెస్ట్గా ఉంటారు, వాళ్ళ ఫీలింగ్స్ కూడా చాలా జెన్యున్గా ఉంటాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ ఫ్రెండ్స్ విషయంలో కావచ్చు, లవ్ విషయంలో కావచ్చు, లేదంటే రిలేషన్స్ విషయంలో అయినా కావచ్చు, వన్స్ వీళ్ళు నమ్మారు అంటే తొందరగా ఎవరిని కొంచెం నమ్మరు అనమాట, దగ్గరికి తీసుకోరు. బట్ డెఫినెట్లీ కొంత టైం తీసుకొని మేబీ వాళ్ళకి క్లోజ్ అయ్యారు అంటే మాత్రం సో వీళ్ళు నా వాళ్ళు, సో తిను నా సొంతం అనే ఒక ఫీలింగ్ ఎప్పుడైనా సరే ఈ అబ్బాయిలకి ఏర్పడింది అంటే కోప్పడే అబ్బాయిలకి వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఏం చేయటానికైనా రెడీగా ఉంటారు అనమాట. ఇది చాలామంది విషయాల్లో జరిగింది, జరుగుతుంది, జరగబోతుంది కూడా అనమాట. ఎందుకంటే కొన్ని రీసెర్చ్లో తెలిసిన విషయము అండ్ చాలామందికి అంటే మీకు కూడా తెలిసే ఉంటుంది యాక్చువల్లీ మీ బాయ్ ఫ్రెండ్ I think రిలేషన్స్లో ఉన్నట్లయితే I think కోప్పడుతున్నా కూడాను అది వాళ్ళు ఎక్కువసేపు కూడా కోపాన్ని మళ్ళీ మెయింటైన్ చేయలేరు అనమాట. కొద్దిసేపట్లో మళ్ళీ నార్మల్ అయిపోతూ ఉంటారు. బట్ చాలామంది అంటే రీసెంట్ డేస్లో కూడా చెప్తూ ఉంటారు యాక్చువల్లీ ఈ కోపం వలన రిలేషన్స్ చాలా వరకు బ్రేక్ అయిపోతున్నాయి అని అనుకుంటున్నారు. కానీ బట్ కోప్పడే వాళ్ళని మీరు కరెక్ట్గా అర్థం చేసుకుంటే అసలు రిలేషన్స్ బ్రేక్ అవ్వవు, అసలు వాళ్ళతోనే లైఫ్ చాలా బాగుంటుంది అనమాట. కానీ చిన్న చిన్న ఇష్యూస్ని వాటిని పెద్ద పెద్ద ఇష్యూస్గా క్రియేట్ చేసేసుకొని ఒక చిన్న కోపంలో వచ్చిన గొడవని ఇంకొంచెం రేస్ చేసేసుకొని చాలామంది రిలేషన్స్ కట్ చేసేసుకుంటున్నారు. బట్ కొంచెం వాళ్ళ కోపం వెనుక ఉన్న ఆ ప్రేమని కానీ, ఆ జెన్యూనిటీని కానీ, ఆ హానెస్ట్ని కానీ కొంచెం అర్థం చేసుకోగలిగితే, కొంచెం పేషెన్సీతో ఉన్నట్లయితే డెఫినెట్లీ వాళ్ళు ఏంటి అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట ఇక్కడ. అండ్ కాకపోతే వీళ్ళలో వచ్చే ప్రాబ్లం ఏంటి అంటే సో తొందరపాటు వల్ల కొన్ని డెసిషన్స్ ఏవైతే ఉంటాయో అది రాంగ్ డెసిషన్స్ తీసుకుంటారనమాట. కొంచెం అంటే కొన్ని కొన్ని విషయాల్లో వీళ్ళు తీరిగ్గా ఆలోచించాలి, ఈ డెసిషన్ కరెక్ట్గా తీసుకోవాలని కాకుండా కొంచెం ఆవేశపడిపోతూ ఉంటారు. ఆవేశంలో కొన్ని రాంగ్ నిర్ణయాలు తీసుకుంటారనమాట. సో దానివల్ల కొంచెం ఇబ్బందులు అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. కానీ వీళ్ళు ఈ కోపం కాకుండా కొంచెం నార్మల్గా ఉన్న సిచ్యువేషన్లో ఆలోచించి ఏదైనా డెసిషన్ తీసుకుంటే బాగుంటుంది. బట్ ఆ కోపం వల్ల, ఆవేశం వల్ల కొన్ని నిర్ణయాలు అనేవి కొంచెం బ్యాడ్ని తీసుకొచ్చే ఛాన్స్ ఉంటుంది. దానివల్ల కొంచెం ఎఫెక్ట్ అవుతుంది వీళ్ళకి, అంతకు మించి ఏమీ లేదనమాట వీళ్ళకి సంబంధించి. అండ్ I think వీళ్ళు ఏదైనా రిలేషన్స్ మెయింటైన్ చేస్తున్నా కూడాను సో కొంచెం డిస్టర్బెన్సెస్ అనేది వస్తూ ఉంటాయి. కానీ పర్టికులర్గా అంటే వీళ్ళ కోపం వల్ల, ఆవేశం వల్ల, చిన్న చిన్న ఇన్సిడెంట్స్ జరగటం వల్ల కొంచెం ఇబ్బంది పడే ఛాన్స్ ఉంటుంది. కానీ బట్ మళ్ళీ వీళ్ళు కలిసిపోతారు. ఎందుకంటే ఈ కోప్పడే వాళ్ళకు ఉండే ఒక గుడ్ క్వాలిటీ ఏంటి అంటే సో వీళ్ళు ఆ కోపం నేను ముందు చెప్పిన విధంగా ఎక్కువ రోజులు, ఎక్కువ గంటలు కూడా మెయింటైన్ చేయలేరండి. బట్ మళ్ళీ నార్మల్ స్టేజ్కి వచ్చేస్తారు, మళ్ళీ వెంటనే సారీ కూడా చెప్పేస్తూ ఉంటారు. I think వాళ్ళ మిస్టేక్ ఏదైనా ఉంది అంటే మాత్రం ఈ యాంగ్రీ బాయ్స్ ఎవరైనా కానీ వెంటనే సారీ చెప్పేస్తారు. దానికి ఈగోకి వెళ్ళటం, యాటిట్యూడ్ చూపించడం అనేది చెయ్యరు వీళ్ళు.
వాళ్ళ మిస్టేక్ కొంచెం థింక్ చేసుకొని నా మిస్టేక్ ఉంది, I think తనకి సారీ చెప్పాలి అనుకుంటే డెఫినెట్లీ ఎవరికైనా సరే ఫ్రెండ్స్ అయినా అండ్ లవర్స్ అయినా సరే ఖచ్చితంగా సారీ చెప్పేస్తూ ఉంటారు. కోపం కూడా ఎక్కువ రోజులైతే ఉండదు వీళ్ళకి. ఫైనల్లీ యాంగ్రీ బాయ్స్లో పట్టుదల చాలా ఎక్కువ ఉంటుందండి. వీళ్ళు ఏదైనా సరే అనుకున్నారు అంటే సరే, ఒక బిజినెస్ పరంగా కావచ్చు, లేదంటే లవ్ పరంగా కావచ్చు, అండ్ రిలేటివ్స్ పరంగా కూడా తీసుకున్నా కూడాను ఏదైనా వీళ్ళు ఇది చేయాలి, ఇది మాట్లాడాలి, సో ఇది నేను సంపాదించాలి అని అనుకుంటే ఖచ్చితంగా చేస్తారు వాళ్ళు. అంటే అంత అంటే ఈజీగా తీసుకోరనమాట. అంటే దేనికి తొందరగా కనెక్ట్ అవ్వకపోయినా కూడాను వన్స్ వీళ్ళు కనుక కనెక్ట్ అయ్యారు అంటే ఖచ్చితంగా అది సాధించే తీరుతారనమాట. యాంగ్రీ బాయ్స్లో ఉండే గుడ్ క్వాలిటీస్ ఇవన్నీ కూడాను. అండ్ చాలామందికి తెలీదు, I think అంటే నెగిటివిటీ కంటే పాజిటివిటీనే యాంగ్రీ బాయ్స్లో ఎక్కువ ఉంటుంది. అది అవతల వాళ్ళు అర్థం చేసుకునే సిచ్యువేషన్ బట్టి ఉంటుందన్నమాట. సో అలా అర్థం చేసుకోకుండా మిస్బిహేవ్గా ఎవరైనా చేసి వీళ్ళని దూరం పెట్టేసుకున్నారు అంటే సో ఆ తర్వాత ఏదో ఒక రోజు వాళ్ళు ఖచ్చితంగా బాధపడతారు. సో I think ఎందుకు అంటే వీళ్ళు ప్రతిదీ కూడాను ఓపెన్గా ఉంటారు, హానెస్ట్గా ఉంటారు, జెన్యున్గా ఉంటారు, చాలా ప్యూర్గా ఉంటారు. కోపం చూపించేవాళ్ళు వాళ్ళు ఏది దాచిపెట్టుకోలేరు అనమాట. వాళ్ళ ఇష్టాన్ని అయినా సరే, ప్రేమనైనా సరే, బాధనైనా సరే, కోపాన్నైనా సరే వాళ్ళు వెంటనే ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు. అదొక మంచి గుడ్ క్వాలిటీ అని మనం ఈజీగా చెప్పుకోవచ్చు కోప్పడే అబ్బాయిలు. సో మెయిన్గా ఇవన్నమాట. I think చాలామంది ఈ కోప్పడే అబ్బాయిలు వల్ల రిలేషన్స్ బ్రేక్ చేసేసుకుంటున్నారు. బట్ అది మీరు కొంచెం ట్రావెల్ చేసి అర్థం చేసుకున్నట్లయితే యాక్చువల్లీ వాళ్ళలో ఉండే గుడ్ క్వాలిటీస్ కూడా మీకు అర్థమవుతాయి అనమాట. And thank you so much guys. Video నేను చేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చింది ఒక లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా వాచ్ చేస్తున్నారు సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. మనం మరొక వీడియోతో కలుద్దాం. Take care, bye bye, keep smiling.